మొదటి అదే అధ్యాయం యాకోబు రాసిన పత్రిక 2 నుండి 4 వాక్యాలు. త్వరగా చూడు తల్లి, చెప్పేస్తా. నా సహోదరులారా, మీ విశ్వాసమునకు కలుగు పరీక్ష ఓర్పు పుట్టించునని ఎరిగి మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహానందమని ఎంచుకొనుడి. హల్లెలూయా. చాలు, దగ్గరగా స్తోత్రం చెప్పగలరా? అంతే కదా. మీరు సంపూర్ణులను అనులాంగులను ఏ విషయములోనైనా కొదువు లేని వారునై ఉండునట్లు ఓర్పు తన క్రియను కొనసాగించనివ్వడి. మీ విశ్వాసమునకు, మీ భక్తికి పరీక్ష వస్తుంది. నీ భక్తికి పరీక్ష వస్తుంది. నీ పరిశుద్ధతకు పరీక్ష వచ్చింది. నీ ధారాళమైన గుణానికి పరీక్ష వస్తుంది. ఆ పరీక్ష నీకు శ్రమగా ఉండొచ్చు, కానీ దాని తర్వాత అత్యధికమైన బహుమానము దేవుని దగ్గర నుంచి వచ్చింది. బిగ్గరగా స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎగ్జాంపుల్, అబ్రహాముని దేవుడు ఒకటి అడిగాడు, నీ ఒక్కగానొక కుమారుడైనటువంటి నీ ఇస్సాకుని, నువ్వు ప్రేమిస్తున్న బిడ్డను నాకు బలిగా ఇచ్చేయమన్నాడు. అది ఘోరమైన పరీక్ష, దుఃఖం, గుండెల నిండా వేదన, బాధ, జుట్టు పీక్కొని ఏడవాలనిపిస్తుంది. 99, 100 సంవత్సరాల తర్వాత పుట్టిన బిడ్డని 17, 18 సంవత్సరాలు పెంచిన తర్వాత నీ చేతులతో బలి అర్పించమంటే ఘోరమైనటువంటి కష్టం అది. అమ్మో, నా చేతులతో నా బిడ్డ గొంతు కొయ్యాలా? నా చేతులతో నా బిడ్డని అగ్గిపుల్లలు గీసి మండించాలా? బూడిదవుతుంటే నేను చూడాలా? అసలు ఇస్తాడా ఇవ్వడా? నా గురించి తెగ చెబుతున్నాడు మా వాడు. ఏంటి పరిస్థితి? చూస్తున్నాడు, చివరి క్షణము వరకు చూశాడు దేవుడు. మొండోడు, ప్రభువా ఎప్పుడైనా చచ్చిపోవాల్సిందే, కాకపోతే నా బిడ్డ ముందు ఈ లోకం విడిచిపెడతాడు. నువ్వు నా బిడ్డను కోరుకున్నావు, వాడు బలైనా పర్వలా, బూడిదైనా పర్వలా, అయినా నా కొడుకు బూడిదవుతాడు, నేను ఏడుస్తూ ఉంటాను, నువ్వు చూస్తావా? నేను ఏడిస్తే నీ హృదయం కరిగి మట్టిలో నుంచి ఆదామును కలిగించినట్లుగా బూడిదలో నుంచి నా కొడుకును పైకి లేపుతావు. కాల్చేస్తా, కాల్చేస్తా నా కొడుకుని. కాల్చడానికి ఇష్టపడ్డాడు. దహన బలి అన్నాడు. దహన బలి అంటే కాల్చి బూడిద చేయడం. దేవుడే కంగారు పడి అబ్రహాం, అబ్రహాం, నీ కొడుకును బలి వద్దు, నేను చూడలేను. నీ కుమారుడికి ప్రతిగా గొర్రెపిల్ల అక్కడుంది, నా కొడుకుని బలిస్తాను నీ కొడుకు ప్రతిగా. ఆ గొర్రెపిల్ల ప్రభు అయిన యేసుక్రీస్తు కదా. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. తనకు తాను మన కొరకు నష్టపోతాడే కానీ మనం నష్టపోతే చూస్తూ ఉండే దేవుడు కాదండి. కాకపోతే నీకు వచ్చిన శ్రమ పరీక్షల వల్ల వచ్చిందేమో. ఆ పరీక్షలోనే నువ్వెవరవో తెలిసిద్ది. నీకు ఇచ్చి చూస్తాడు దేవుడు, మరలా అడిగి చూస్తాడు, నీ బుద్ధి అక్కడ బయటపడిద్ది. దేవుడు ఇచ్చి చూశాడు ఇస్సాకుని, మరలా అడిగి చూశాడు, అసలు నీ మనసు ఏమిటి అక్కడ బయటపడింది. చాలామంది వ్యాపారాన్ని దేవుడు దీవిస్తాడు, దశంభాగం మళ్ళీ అడిగి చూస్తాడు దేవుడు. వాక్యం అది. నీ మనసు అక్కడ బయటపడింది, అసలు నీ క్యారెక్టర్ అక్కడ బయటపడింది. నీ జీవితంలో నీకు పరీక్ష వస్తుంది. గమనించండి, యోసేపుని దేవుడు పరీక్ష చేశాడు పవిత్రత విషయంలో. పవిత్రత విషయంలో అందమైనటువంటి అమ్మాయిని తన దగ్గరికి పంపించాడు. ఎందుకంటే భవిష్యత్తులో అతను గొప్ప వ్యక్తి కావాలి అంటే ఇంక వాడు వ్యభిచారైపోతాడు. ఆ బలహీనతగా అతనిలో ఉంటే దాన్ని జయించాడు దేవుడు, నమ్మాడు. ఆ దేశంలో ఉన్నత శిఖరాలలో నిలబెట్టాడు దేవుడు. బిగ్గరగా స్తోత్రం చెప్పండి. యోబును దేవుడు పరీక్షించి చూశాడండి. వాడు అన్నాడు కదా అదే మాట, నువ్వు అన్నీ ఎవడును బట్టి యోబు నిన్ను స్తుతిస్తున్నాడు, కానీ అవన్నీ తీసేయి, నీ ముఖాన్ని దూషిస్తాడు. లేయ్, నేనిచ్చే ఆశీర్వాదం కొరకు కాదు నా బిడ్డ నా మందిరానికి వస్తుంది, నేనిచ్చే ఆశీర్వాదం కొరకు కాదు నన్ను దేవుడు వాడు స్తుతిస్తుంది, నన్ను నా గొప్పతనాన్ని తెలుసుకొని నా ప్రేమను తెలుసుకొని అతడు నన్ను స్తుతిస్తున్నాడు. కాదు ప్రభువా, మానవుల బుద్ధులు వేరు, అది తీసే చూడు, తీసేశాడు. ఆరోగ్యం ఉంది, <laughs> అన్నీ పోయినా సంపాదించుకోవచ్చు, ఆరోగ్యం ఉందనుకుంటున్నాడు, ఆరోగ్యం కూడా తీసేయి. సరే నేను తీసేయను, నీకు అప్పచెబుతున్నాను, ప్రాణం తప్ప ఇంకేదైనా తీసేసుకో, ఆస్తి తీసేసుకో, ఆరోగ్యం తీసేసుకో, అన్నీ పోయింది. కానీ దేవుడిచ్చాడు, దేవుడు తీసుకున్నాడు, ఆయనకే మహిమ అన్నాడు. దేవుడు ఏమన్నాడు తెలుసా? రే సాతానుగా, నా బిడ్డను అనవసరంగా బాధ పెట్టాను, ఆస్తి అంతా తీసేపిచ్చావు, బిడ్డలను చంపేపిచ్చావు, ఆరోగ్యం తీపిచ్చావు, నా కుమారుడు చూడు ఒక్క మాట అయినా నన్ను అన్నాడా? తన నోటితోనైనా దూషించాడా? ఎందుకు ప్రభువా నాకింత అన్యాయం చేశాడని అన్నాడా? అనవసరంగా నా బిడ్డను బాధ పెట్టేటట్టు చేసావు. తలదించుకున్నాడు సాతానుడు. ప్రభువా క్షమించండి అని అనలేదు కానీ, సాతానుగాడు అనలేదు కానీ క్షమించమని, సాతానుగాడు కానీ క్షమించమని అడిగితే దేవుడు వాణ్ణి కూడా క్షమిస్తాడు.
ఆడు అడగడో, సాతానుగాడు అడగడో నన్ను క్షమించమని. అడిగితే వాణ్ణి కూడా క్షమిస్తాడు నా దేవుడు. అంత ప్రేమ కలిగిన దేవుడు ఆయన. ఆ పరీక్షలో నెగ్గిన తర్వాత రెండంతల మేలు చేశాడు యోబుకి, రెండంతల మేలు చేశాడు. ప్రియులారా, నీ విశ్వాసానికి పరీక్ష కలుగుతుందేమో. ప్రభా, నేను ఎంత భక్తి చేసినా, ఎంత నీతి కలిగి బ్రతుకుతున్నా, ఎందుకు నాకు ఈ శోధన, ఎందుకు ఈ శ్రమ అనుకోవద్దు. నీకు ఇది పరీక్ష పీరుడు. హల్లెలూయా. పరీక్షలు జరుగుతున్నాయి నీ జీవితంలో. పరీక్ష లేకుండా ఎప్పుడు దేవుడు ఒక వ్యక్తిని ఆశీర్వదించడు. మనల్ని పరీక్ష పెట్టిన తర్వాతే దేవుడు దీవిస్తాడు. దేవుడు ఎప్పుడు శోధించడు, కానీ పరీక్షలు పెడతాడు. నా జీవితంలో కూడా నేను చాలా పరీక్షలు ఎదుర్కొన్నాను. నేను ఇప్పటికి పాస్ అయిపోయానని నేను అనుకోవటంలా. నాకు ఇంత ఇది చాలు అనుకుంటే ఇక నాకు శ్రమలు రావు, ఇది చాలు అనుకుంటే నాకు శ్రమలు రావు, నాకు పరీక్షలు రావు. దీనికంటే ఇంకా గొప్పది ఇవ్వాలనుకుంటే నెక్స్ట్ మరలా ఇంకొక పరీక్ష రాయాలా నేను. పరీక్ష రాసిన తర్వాత మరలా ప్రమోషన్ ఇస్తాడు. మరలా ఇంకా గొప్పగా ఎదగాలనుకున్నాను అనుకో, ఇంకొక పరీక్ష రాయాలా, ఆ తర్వాత ప్రమోషన్ వస్తుంది. ప్రభా, నేను రాయలేను, నా చేత కాదు, నేను ఇక పరీక్షలకు తట్టుకోలేను అంటున్నావా? అక్కడే కూర్చుంటావు. ఏది కావాలి? పరీక్ష కావాలా, ప్రమోషన్ కావాలా? ఒక్కొక్కడు పరీక్షల మూమెంట్లో మానేస్తాడు కాలేజీ, కేవలం భయం. హల్లెలూయా. దయచేసి వినండి, పరీక్షల ద్వారా శ్రమలు వస్తాయి. అయితే ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, పరీక్ష అయిపోయిన తర్వాత ప్రతి నోరు నిన్ను స్తుతిస్తుంది. హల్లెలూయా. నిన్ను ఘనపరిచింది.